ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనుపరుతును. మీకా ఏడో అధ్యాయము పదిహేనో వచనం. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరముల కాలము ఐగుప్తు దేశమందు బానిసలై ఉండిరి. దేవుడు మోషే ద్వారా వారిని ఐగుప్తు నుండి బయలుదేరచేయుటకు ఇష్టపడెను. ఫరో తన హృదయమును కఠినపరుచుకొనగా వరుసగా అద్భుతములు చేసెను. చివరిగా పస్కా పండుగను ఆచరించిన దేవుని ప్రజలు మరియు వారి కుటుంబములు మరణము నుండి తప్పింపబడిరి. కానీ ఐగుప్తు దేశ దేశస్థులందరూ తమ తొలిచూలు కుమారుని కోల్పోయిరి. అప్పుడు ఫరో మోషే అహరోన్లను పిలిపించెను. మీరు మీ ప్రజలను తీసుకొని వెళ్ళుడి అని సెలవిచ్చెను. అయినను వారిని వెంటాడెను. దేవుడు ఎర్ర సముద్రమును రెండుగా చీల్చెను. ప్రజలను మన్నాతో పోషించెను. పగటివేళ మేఘస్తంభము, రాత్రివేళ అగ్నిస్తంభము ద్వారా దేవుడు తన ప్రజలను సంరక్షించెను. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయవాడు. మరో అద్భుతము చూడండి. అక్కడి నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను. దేవుని బిడ్డ, నీవు ప్రభువునందు నమ్మిక ఉంచిన యెడల నాశనము నుండి తప్పించబడెదవు. మన దేవుడు రోషము గల దేవుడు. తన ప్రజలను బట్టి భూనివాసులలో భయమును పుట్టించువాడు. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది అనే అనుభవంలో నీవుండాలని, నీవును దేవునిచే దీవించబడాలని దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.